ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ షార్ట్ వీడియోలో రావి చెట్టు యొక్క మహత్యాన్ని తెలుసుకుందాం. మనం దేవాలయాలకు వెళ్తూ ఉంటాం, మొక్కలు పెంచుతూ ఉంటాం. చాలామందికి రావి చెట్టు అంటే భయం ఉంటుంది. మనకి శాస్త్రంలో బుద్ధ భగవానుడికి జ్ఞానోదయం కలిగించింది రావి చెట్టు కిందే. దీన్ని బోధి వృక్షం అంటారు. ఇప్పుడు ఎవరికైనా సరే వివాహం కానీ సంతానం కావాలనుకుంటున్నారు, మీరు ఒక్క నలభై ఒక్క రోజుల పాటు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. అంటే నెలసరి ఉన్నప్పుడు కాదు, నెలసరి లేని సమయంలో చేయండి. పెళ్లి కాని మగవారైనా ఆడవారైనా సరే ఎవరైనా ప్రదక్షిణ చేయవచ్చు, అంటుకోకుండా. రోజు ప్రదక్షిణ చేయాలి. ఎన్ని ప్రదక్షిణ చేయాలి అనేది ఒక అనుమానం ఉంటుంది. మీరు మూడు చేయవచ్చు, పదకొండు చేయవచ్చు, ఇరవై ఒకటి చేయవచ్చు, నలభై ఒకటి, నూట ఎనిమిది కూడా చేయవచ్చు. అలాగే రావి చెట్టు నుండి వచ్చే గాలి స్త్రీలలో సంతానవతులుగా అవటాన్ని అడ్డుకుపడే దోషాలను తొలగిస్తుంది. అంటే రావి చెట్టు యొక్క గాలి యొక్క శక్తి అలాంటిది. అలాగే రావి చెట్టు దీన్ని ధర్మం చెట్టును కూడా అంటారు. అందుకే పూర్వంలో ఏ సమస్య అయినా సరే ఈ చెట్టు కింద కూర్చొని చర్చించి తీర్పు చెప్పేవారు. అందుకనే దీన్ని ధర్మం చెట్టును కూడా అంటారు. అలాగే రావి చెట్టు కింద అబద్ధం చెప్తే విషరోగాలు పాలవుతారు. అందుకే కొన్ని ప్రదేశాల్లో రావి చెట్టు కింద నుంచొని ప్రమాణం చేయమంటారు. ఎవరన్నా ఇలా తెలిసిన వారు ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా సరే శివస్వరూపంగాను విష్ణు స్వరూపంగా ఈ రావి చెట్టుని పూజిస్తారో వారికి అద్భుతమైన శక్తి అనుగ్రహం లభిస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.